ఎన్ని ప్రయత్నాలు చేసినా బరువు తగ్గట్లేదా? బీ బెటర్ ఆయుర్వేదిక్ ఎక్స్పర్ట్ తో ఫ్రీ కన్సల్టేషన్ తీసుకుని బరువు తగ్గండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
బౌద్ధుల స్టోరీలు చెప్పుకుంటూ ఉన్నాం రమగారు.
బౌద్ధ జాతక కథలు
ఎస్, బౌద్ధ జాతక కథలు
బాగుంటాయి.
నీతి ఉంటుందండి.
జాతక కథల్లో ఒక చిత్రమైన కథ ఒకటి ఉంది, భలే వెరైటీగా ఉంది. అసూయ ఆ కథ పేరు.
బాగుంది.
ఒక ఈర్ష్యాళువులు ఉంటారు చూడు, ఏది లభించినా ఇంకోటి ఏదో లభించలేదని భావిస్తూ ఉంటారు. వాళ్ళ మీద ఈ కథ అన్నమాట. ఇది బ్రహ్మదత్తుడు కాశీరాజ్యానికి రాజుగా ఉన్న కాలంలో రాజకుటుంబానికి అనుబంధంగా ఉండే కుటుంబాల్లో ఒక ఫ్యామిలీ ఉండేది. చాలా కాలం వాళ్ళకి పిల్లలు లేరు. అయితే ఇది ఒక వైశ్యుల కుటుంబం అనుకుంటా. పిల్లలు కలగకపోతే అందరు ఆ కోడల్ని ఏదో రకరకాలు అనేవాళ్ళు. అంటే ఆ అమ్మాయి ఎప్పటికీ పిల్లలు పుట్టట్లేదంటే పెళ్ళై 10 సంవత్సరాలు అయిపోయింది ఆవిడకి. నెల తప్పిందని అబద్ధం చెప్పేసి ఆ పుల్లటి మామిడికాయలు అవి ఇవి తిని ఈ లేత నెలల్లో ఎలా బిహేవ్ చేస్తారో అట్లా బిహేవ్ చేసి క్రమంగా నెలలు పెరుగుతుంటే నడుముకి గుడ్డలు కూడా చుట్టుకుని ఎవ్వరికీ తెలియనిచ్చేది కాదు, అందరికీ తను కడుపుతో ఉన్నట్టు తెలిపించేది. అయితే ఒకనాడు ఏమైంది, ఆ అమ్మాయి పుట్టింటికి బయలుదేరింది. పురిటికి ఏదో మేనేజ్ చేద్దామనుకుంది. సరే పుట్టింటికి బయలుదేరితే ఆ ముసలి దాది వాళ్ళు వీళ్ళు కలిసి అందరూ బయలుదేరారు. బయలుదేరితే సరే కొంత దూరం వెళ్ళిన తర్వాత విశ్రాంతి తీసుకుంటారు కదా. విశ్రాంతి తీసుకుంటుంటే వీళ్ళు ఒక చోట ఆగినప్పుడు ఒక సంచార బిడారు, అంటే చాలామంది ఊరికే ఇలా పాటక జనం గుంపుగా కలిసి తిరుగుతూ ఉంటారు. ఏదో ఒక ఊళ్ళో వెళ్తారు, అక్కడ ఏదో కొన్ని పనులు చేసుకుని చిన్న చిన్న మాటలు గీట్లు అవన్నీ వేసి సంపాదించుకుంటారు. అట్లాంటిది ఒక బిడారు ఒకటి వెళ్తోంది. జస్ట్ వీళ్ళు ఆగారు, వాళ్ళు బయలుదేరారు అనమాట. సరే ఏమైంది, ఈవిడ కాస్త కొంచెం అటు ఇటు కొంచెం కాలు చాచుకోవడానికి నడవడానికి కొంచెం వాగల్లే ఉంటే ఆ వాగు వైపుకి వెళ్ళేసరికల్లా అక్కడ ఒక చెట్టు కింద ఒకటికి ముద్దులు మూట కట్టే ఒక చంటి పిల్లాడు కనపడ్డాడు. ఆవిడకి బంగారపు రంగులో వెలిగిపోతున్నాడు. బోధిసత్వుడు అట్లా జన్మించాడు అక్కడ.
ఓహో.
అయితే ఈవిడ ఏం చూసుకుంది, అటు ఇటు చూస్తే ఏమనిపించింది, సంచారంలో బిడారు వెళ్ళిందా, వాళ్ళలో ఎవరైనా ఒక పేదది పిల్లాడిని పెంచలేక కానీ ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళి ఉంటుంది. ఈవిడేమనుకుంది, భగవంతుడు నా కోసమే ఇంకొక 10 రోజుల్లో కాన్పు వస్తుందనగా బయలుదేరింది ఈవిడ లెక్కలట్టా చెప్పి. రోడ్డు మీద కాన్పు వచ్చిందని చెప్పచ్చు. చట్టుకున్న ముసలి దాదిని కేకేసి నడుముకున్న బట్టలన్నీ తీసి పక్కన బయట పారేసేసి ఆ పిల్లాడిని ఎత్తుకుని ఆ దాదికి ఏం చెప్పిందంటే, నాకు పురుడొచ్చిందని నువ్వే పురుడు పోసానని చెప్పు అని చెప్పి మెళ్ళో ఉన్న నగకట్టంతా ఎత్తి ఆ దాది చేతిలో పెట్టింది. ప్రాణం పోయినా ఈ మాట బయట పెట్టద్దు, పిల్లవాడు నా కొడుకు, నాకు ఇక్కడ పుట్టాడు, నువ్వే పురుడు పోసావు. తర్వాత లక్షణాలన్నీ తర్వాత జరిపించాల్సిన జరిపింపులన్నీ ఎవరు వచ్చి అమ్మాయిని చూడరు, నా దాదులే జరపాలి, కాబట్టి తర్వాతవన్నీ నువ్వే జరుపుతావు, ఎవ్వరికీ ఈ రహస్యం తెలీదు, పద పిల్లాన్ని ఎత్తుకుని అత్తారింటికి వెళ్ళిపోదామని సాయంత్రానికల్లా చంటి బిడ్డను ఎత్తుకుని అత్తవారింటికి వెళ్ళిపోయింది. మళ్ళీ కాశీరాజ్యానికి చేరిపోయింది. చేరేసరికల్లా సరే ఏమైంది, వెళ్ళారు, వెనక్కి వెళ్ళిపోయారు. వెనక్కి వెళ్ళిపోయి పిల్లాన్ని చూస్తే ఆశ్చర్యపోయారు. ఎంత బాగున్నాడో, బంగారపు రంగు, వాళ్ళ ఇళ్లల్లో లేదు అంత అందం.
హ్మ్. హ్మ్.
దాదనేది లేక లేక కలిగిన కాయ అట్టగే అపురూపంగా కలుగుతుంది. ఇద్దరి మాటలే కదా మాట్లాడుకుంటారు. సరే, సరిగ్గా ఈ పిల్లవాడు పుట్టిన సమయంలోనే నగరంలో వీళ్ళ ఇళ్ళకి దగ్గర ఒక వర్తకుల కుటుంబంలో ఒక కుర్రాడు పుట్టాడు, శాఖాకుమారుడు వాడి పేరు. తర్వాత ఒక దర్జీ ఒక అతను ఉండేవాడు, అతనికి ఒక కొడుకు పుట్టాడు, పోత్రికుడు వాడి పేరు. ఏం చేశారు, ఈ పిల్లాడికి సాయంగా ఆ శాఖుణ్ణి ఈ పోత్రికుణ్ణి కూడా వీళ్ళింటికి పిలిచి పెంచారు. ముగ్గురు పిల్లల్ని ఒకేసారి పెంచాలనుకున్నారు. ఆ రోజులు ఆ కాలంలో ఇలాంటివి 2-3 కథల్లో చెప్పుకున్నాం.
అవునవునవును.
ఒకేసారి పుట్టిన పిల్లల్ని బ్రదర్స్ కింద పరిగణించేవాళ్ళు. 3 జాతుల వాళ్ళు వీళ్ళు, కానీ కలిసి ఉండేవాళ్ళు. సరే, వీళ్ళని కొంత వయసు వచ్చాక చదువుకి పంపించారు.
ముగ్గురిని.
ముగ్గురిని చదువుకు పంపిస్తే అయితే ఏమైంది, పోత్రికుడి చదువు ఖర్చు అంతా నగ్రోధుడు. ఇప్పుడు రాజకుమారుడు పిల్లాడు పుట్టాడు కదా, వాడి పేరు నగ్రోధుడు అని పెట్టారు. నగ్రోధుడు విష్ణు సహస్రనామాల్లో వస్తుంది, నగ్రోధో దుంబరో అశ్వత్థ అది పేరు. ఆ నగ్రోధుడి పేరు పెట్టారు. భలే అందంగా ఉండేవాడు, చాలా బుద్ధిమంతుడు, న్యాయపరుడుగా ఉండేవాడు పిల్లాడు. అయితే ఏమన్నాడు, ఈ శాఖుడికి డబ్బులున్నాయి, వర్తకుల కుటుంబాల్లో కదా, పోత్రికుడికి డబ్బులు లేవు, దర్జీ కొడుకు వాడు. అయితే ఈ నగ్రోధుడు నాకు పోత్రికుడు తోడు కావాలి కావాలన్నాడని వాళ్ళ నాన్న ఏం చేశాడు, సరే నీ ఖర్చుతో పాటు వాడి ఖర్చు కూడా నేను ఎత్తుకుంటాను, నీతో పాటే ఉంచుకోమంటే పోత్రికుడు నగ్రోధుడిని సేవించేవాడు, సేవకుడుగా చదువుకునేవాడు, సహాధ్యాయిగా. ముగ్గురు కలిసి చదువుకున్నారు. శాఖుడు ఖర్చు శాఖుడే పెట్టుకున్నాడు. ఈ ముగ్గురు చదువుకుని విద్యాభ్యాసం అయిపోయాక యువకులుగా అయ్యాక వీళ్ళు మళ్ళీ తమ నగరానికి తిరిగి వచ్చారు. ఈ చదువు కోసం ఎక్కడికో వెళ్ళారు వీళ్ళు. తిరిగి వచ్చే దారిలో ఏమైంది, మధ్యలో ఎక్కడో ఒక చోట నిద్రించారు. పిల్లలు నడిచి రావాలి కదా ఆ రోజుల్లో. ఇవి వచ్చేసారు కదా, దారిలో పడుకున్నారు చెట్టు కింద. ఒక చెట్టు కింద పడుకుంటే ముగ్గురు నిద్రపోయారు. నిద్రపోతే ఏమైంది, ఈ పోత్రికుడికి పెంద్రాళే మెలకు వచ్చింది. కొంచెం సేవకా వృత్తిలో ఉన్నవాడు కదా, తొందరగా మెలకు వచ్చి పని చేసుకునేవాడు. వీళ్ళేమో కొంచెం ధనికుల కుటుంబంలో ఉన్నవాళ్ళు, పిల్లలు నిద్రపోతారు, మగపిల్లలు. చదువులప్పుడు కూడా వాళ్ళ అదే పంధా ఉంది. ఈ పోత్రికుడు ఏం చేశాడు, లేచి నగ్రోధుడు నిద్రపోతున్నాడుగా, అతని దగ్గర కూర్చుని కాళ్ళు ఒత్తడం మొదలుపెట్టాడు. అట్లా అలవాటు అన్నమాట అతనికి. ఒత్తుతుంటే ఏమైంది, పైన 2 కోళ్ళు, అడవి కోళ్ళు చెట్టు మీద కూర్చుని ఉన్నాయి. ఓ చెట్టు పై కొమ్మ మీద ఉన్న కోడి కింద కొమ్మ మీద ఉన్న కోడి మీద రెట్టేసింది.
ఓ.
రెట్టేసరికల్లా కింద కోడంది, ఏమే ఏంటే నీకు అంత కొవ్వు, నా మీద రెట్టేస్తావా, నేను ఎంత గొప్పదానో తెలుసా, నన్ను తిన్నవాడికి 1000 వరహాలు దొరుకుతాయి అని చెప్పింది కింద కోడి. పై కోడంది, 1000 వరహాలేమిటి, నన్ను తిన్నవాడికి, నా కొవ్వు తిన్నవాడికి వాడు రాజవుతాడు, గుండె తిన్నవాడు సైన్యాధిపతి అవుతాడు, ఎముకల మీద ఉన్న మాంసం తిన్నవాడు కోశాధికారి అవుతాడు. నేను అంత గొప్పదాన్ని, నువ్వు నాకంటే తక్కువే, నేను తిన్నవాడికి 1000 వరహాలే వస్తాయి, నన్ను తిన్నవాడికి ఇవన్నీ వస్తాయి, ఒక్కొక్కడికి ఒక్కొక్క ఫలితం అనంగానే పోత్రికుడు ఆలోచించి ఏం చేశాడు, ఏ నిశ్శబ్దంగా తెల్లవారే అప్పుడే పిట్టలు బయటికి వెళ్ళే సమయం, ఉత్తరీయం వచ్చేసి ఆ పైనున్న కోడిని పట్టేశాడు. వీళ్ళు లేచేసరికి ఆ కోడిని వండేసి కొవ్వంతా తీసి నగ్రోధుడికి పెట్టాడు. అక్కడి నుంచి గుండెకాయని కాల్చి వీడికి ఇచ్చాడు, శాఖుడికి ఇచ్చాడు. తర్వాత ఆ ఎముకల మీద ఉన్న మాంసాన్ని తను తిన్నాడు. తిని ఏం చెప్పాడంటే, నువ్వు రాజు అవుతావు, నువ్వు సైన్యాధిపతి అవుతావు, నేను కోశాధికారి అవుతానన్నాడు. నవ్వుకున్నారు ముగ్గురు. మళ్ళీ నడక ప్రారంభించారు. ప్రారంభించి కాశీనగరపు పొలిమేరల్లో ఒక ఉద్యానవనం, ఒక అడవి లాంటిది ఉంది, రాజుగారు తయారు చేసిన ఉద్యానవనమే. ఆ వనంలో ఉన్న బల్లల మీద పడుకున్నారు. అప్పటికి వారం రోజుల క్రితం కాశీనగర రాజు మరణించాడు.
ఓ.
ఆయనకి నిస్సంతు, పిల్లలు లేరు, ఆయన పాపం సంతానం లేదు. అయితే ఏమనుకున్నారంటే, ఆయన దినవారాలు పూర్తయ్యాక నగర ద్వారాల దగ్గర వెతకాలి, వాళ్ళ పద్ధతి అనమాట. ఎవరైనా సరే జాతకల ప్రకారం అంటే వాడి ఏమన్నా సాముద్రిక లక్షణాలను చూసి రాజుని ఎన్నుకుంటారు. ఇలాంటి కథలు చూసాం కొన్ని మనం.
అవునవును.
మేళతాళాలతోటి మంత్రి, సైన్యాధిపతి వీళ్ళంతా ఛత్రచామర ధ్వజాలతోటి ఈ నగరం పొలిమేరలకు వచ్చారు. ఈ పొలిమేరల్లో ఉన్న ఉద్యానవనంలో పడుకున్న వాళ్ళందరినీ పరిశీలిస్తూ ఈ నిద్రపోతున్న నగ్రోధుడిని చూశారు. ఈ నగ్రోధుడికి కాలులో ఏకచక్రం ఉంది. చక్రాలు చూస్తారు కదా, శంఖం చక్రం చూస్తారు. ఏకచక్రం భోగి, తను రాజు అవుతాడు, రాజ లక్షణాలు అవి. అతన్ని రాజుని చేశారు,
ఓయ్.
రాజుగా ఎన్నుకున్నారు. ఎన్నుకోగానే రాజన్న ఇతన్ని లేచి నిద్ర లేచాడు. నువ్వే మా రాజు అన్నారు, ఇది ఇది ఏర్పాటని చెప్పారు. అప్పుడు నా స్నేహితుడు శాఖుణ్ణి నేను సైన్యాధిపతిని చేస్తానని చెప్పాడు.
వాళ్ళకు ఉంటుంది కదా రైటు.
అవి ఉంది కదా, రాజు సైన్యాధిపతి అందరినీ చక్కగా సపరివారంగా తీసుకెళ్ళాడు. పోత్రికుణ్ణి ఏం చేయలే. అయితే రాజు అవగానే ఇతను ఏమన్నాడు, శాఖుడితో చెప్పాడు, శాఖ నువ్వు వెళ్ళి మన అమ్మా నాన్నలను తీసుకురా, మనం ఇంత గొప్పది ఇంట్లో ఉన్నాం, నేను రాజునయ్యా, నువ్వు సైన్యాధిపతిని అయ్యావు, మా అమ్మా నాన్నలను తీసుకొస్తే వాళ్ళు కూడా మనతో పాటు ఉంటారంటే శాఖుడు అన్నాడు, నేను ఎందుకు వెళ్తాను, అది చిన్న పని కదా, నేను సైన్యాధిపతిని, నా లెవెల్కి తగిన పని కాదు అది, ఎవరైనా చిన్న వాళ్ళని పంపించు నువ్వు అనేసరికల్లా తను ఏమనుకున్నాడు, సరేనని పోత్రికుడిని పిలిచాడు. పోత్రిక నువ్వు వెళ్ళి అమ్మా నాన్నల్ని తీసుకురా, మీ అమ్మా నాన్నని కూడా తీసుకొచ్చి ఇక్కడే ఉంచుకుందాం అన్నాడు. పోత్రికుడు వెళ్ళాడు. వెళ్ళేసరికి వాళ్ళ అమ్మా నాన్న, శాఖుడు అమ్మా నాన్న, శాఖుడు అమ్మా నాన్నకి దగ్గరికి వెళ్ళాల, నగ్రోధుడి అమ్మా నాన్న దగ్గరికే వెళ్ళాడు. వెళ్తే వాళ్ళు ఏమన్నారు, అయ్యా ఆయన రాజు అయితే మా అబ్బాయి రాజు అని చెప్పుకుంటాం, మేము ఇక్కడే ఉంటాం, ఆ ఊరు వచ్చి అక్కడేం చేస్తాం, మహానగరంలో మేమేం చేయలేం, చిన్న ఊళ్ళో ఉన్నారు వీళ్ళు, ఎట్లాగూ రాజబంధువుల పరివారంలోనే ఉన్నాం, ఇంకొంచెం గొప్ప జరుగుతుంది, అదేదో ఇక్కడే జరుపుకుంటాం నగరానికి వచ్చి ఆ బాధలు పడలేం, కొత్త చోటు, ఇంత వయసు వచ్చాక పెద్దవాళ్ళం అక్కడ ఏమడలేం, కాబట్టి మేము రామన్నారు. ఇప్పుడు సరే అక్కడి నుంచి ఏం చేశాడు, తిరిగి వస్తూ శాఖుడి ఇంటికి వెళ్ళాడు. శాఖుడి అమ్మా నాన్న కూడా చెప్పాలనుకున్నాడు. కానీ అదే సమయానికి శాఖుడు తనింటికి వచ్చి ఉన్నాడు. ఇంట్లో ఉన్నాడు అమ్మా నాన్నల దగ్గర. నేను శాఖుడు మిత్రుణ్ణి, పోత్రికుడు నా పేరు, మరి వాళ్ళ అమ్మా నాన్నలు కలవడానికి వచ్చానని వాకిట్లో సైనికులకి చెప్పాడు. చెప్పేసరికల్లా ఎప్పుడైతే శాఖుడు మిత్రుణ్ణి పౌత్రికుణ్ణి అని చెప్తున్న మాట తెలిసిందో, వాడిని చావచిత కొట్టండి, శని వెధవ, వాడి వల్లే నేను సైన్యాధిపతిని అయ్యాను, లేకపోతే నేను రాజునయ్యేవాడిని అనేసరికల్లా సైనికులు కొట్టారు పోత్రికుడిని.
ఓ,
కొట్టేసరికల్లా ఏం చేస్తాడు పోత్రికుడు? ఏమిటి ఈ శాఖుడు ఉద్దేశం ఏమిటి? నగ్రోధుడు ఉన్నాడు, నేనున్నాను, నాకెందుకు ఇవ్వలేదు కోడి కొవ్వు? ఆ కొవ్వు నాకు ఇచ్చుంటే నేను రాజునయ్యేవాడిని. తన కాకుండా నగ్రోధుడికి ఇచ్చాడు. నగ్రోధుడికి ఎందుకు ఇచ్చాడు? నగ్రోధుడే పోత్రికుడిని చదివించింది. నగ్రోధుడిని రాజు చేయాలని ఎందుకు అనుకున్నాడు? వాడి దగ్గర రాచరికపు లక్షణం ఉంది, ఒకళ్ళని పోషించే గుణం ఉంది అతనికి, అందుకనే కదా అనుకుంది. అందుకే తనకి ఎవరు పోషకుడుగా ఉన్నాడో అతన్ని రాజును చేయడానికే కోడి కొవ్వంతా తీసి ఇచ్చాడు. రెండో వాడు తమ సహాధ్యాయి, తమ స్నేహితుడు కాబట్టి గుండెకాయని తను తినేయకుండా శాఖుడికి ఇచ్చాడు.
వాడికి ఇచ్చాడు.
తను కోశాధికారి అంటే అది అసలు ఉందో లేదో, ఆ పదవి అసలు లేనో లేదు కూడా, తనకు చాలనుకున్నాడు. ఈ తన్నేసరికల్లా పోత్రికుడు ఏం చేశాడు, సరే దెబ్బలు తిని కాశీనగరానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. శాఖుడు కూడా ఏమనుకున్నాడంటే కోపం వచ్చి కొట్టించాడు, కానీ రాజుకు చెప్తే అతను ఎట్లా రియాక్ట్ అవుతాడో తెలియదు. సరే వెళ్ళాడు. తనేమో ఆగమేఘాల మీద తనకు సైన్యాధిపతి కాబట్టి గుర్రాల మీద వెళ్ళిపోయాడు. పోత్రికుడు చిన్న బండి మీద వెళ్ళాడు. శాఖుడు వెళ్ళిన తర్వాత ఇంటికెళ్ళి అన్ని తీర్చుకుని తను రాజు దగ్గరికి వెళ్ళేసరికి, నగ్రోధుడి దగ్గరికి వెళ్ళేసరికి పోత్రికుడు కూడా వచ్చేసాడు. జరిగిందంతా చెప్పాడు. మీ అమ్మా నాన్న రానన్నారు, వాళ్ళమ్మా నాన్నని అడుగుతాను వాళ్ళ ఇంటికి వెళ్తే శాఖుడు నాకు కొవ్వు ఎందుకు ఇచ్చావు కాదు అని నన్ను కొట్టాడు, కొట్టించాడు సైనికులతోటి. అనగానే ఇంత మహాక్రోధం వచ్చేసింది నగ్రోధుడికి. తను తినచ్చు కదా, సైన్యాధిపతి వాడే అవ్వచ్చు, వాడవ్వకుండా నీకు పట్టం కట్టాడు సహాధ్యాయివని స్నేహితుడివని. లేదా వాడే తినచ్చు కోడి కొవ్వు రాజు అవ్వడానికి, వాడు ఎందుకు తినలా?
అది చేయలా.
వాడు ఎందుకు తినలా? వాడి బుద్ధి మంచిది, వాడు సరిగ్గా ఆలోచించాడు, నా శక్తి ఎంత, నేను ఎంత చేయగలను, నేను ఎంత దానికి పాత్రత కలిగి ఉన్నానని ఆలోచించి ఒక పెద్దది నాకు, రెండో పెద్దది నీకు ఇచ్చి మూడో భాగం తీసుకున్నాడు వాడు. అలాంటి వాడిని కొడతావా నువ్వు? నువ్వు ఏనాడైనా వాడికి సహాయం చేసావా? ఒక్కసారి కూడా వాడి చదువుకి ఒక్క గుడ్డిగవ్వ కూడా నువ్వు ఇవ్వలేదు. అయినా కూడా స్నేహితుడు అన్న ప్రీతితోటి ఇచ్చాడు. వెళ్ళిపో నువ్వు నగరం వదిలిపెట్టి వెళ్ళిపోమన్నాడు. అనేసరికి పోత్రికుడు కాళ్ళు గడ్డాలు పుచ్చుకుని బతిమలాడాడు నగ్రోధుడిని, వద్దు వద్దు అట్లా చెయ్యొద్దు, వీడు మన స్నేహితుడు, ప్రథమ కోపంతో చేశాడు ఇంత పని, ఎప్పుడూ చేయడు ఇట్లాంటి పొరపాటు చేయడు, స్నేహితుడిని ఇట్లా శిక్షించకూడదు. పైగా నువ్వు రాజువయ్యి మొదటి నువ్వు తీసుకున్న నిర్ణయం ఏమిటి? శాఖుణ్ణి సైన్యాధిపతిని చేస్తా అని చెప్పావు. నీ నిర్ణయానికి నువ్వే వ్యతిరేకివి కావచ్చా? ప్రజల్లో ఎలాంటి అనుభవం ఆలోచన వస్తుంది నీ మీద? వద్దు వద్దు, ఈ పని చేయొద్దు, శాఖ బతిమలాడుకో, నువ్వు క్షమాపణ చెప్పని శాఖుడితోటి క్షమాపణ చెప్పించాడు. అసూయతోటి చేశాడు, కేవలం అసూయ తప్ప రెండో పాయింటే లేదు ఇక్కడ అని చెప్పి బతిమలాడి సర్దేసరికల్ నగ్రోధుడు అన్నాడు, సరే కోడి చెప్పిన శాస్త్రాన్ని నేను నిజం చేస్తా, ఈ రోజు నుంచి ఈ పోత్రికుడు అన్నవాడు ఈ నగరానికి కోశాధికారి. అప్పటి వరకు కాశీరాజ్యంలో కోశాధికారి పదవే లేదు. మొట్టమొదటి కోశాధికారి పోత్రికుడేట.
ఓహో,
జాతక కథల్లో ఉంది ఈ క్లియర్గా. పోత్రికుడిని కోశాధికారిని చేశాడు. అప్పటి నుంచి కోశాధికారిగా పోత్రికుడు ఉండి కాశీరాజ్యాన్ని ముందుకు తీసుకెళ్లారు. అసూయ ఇలాంటి పనులు చేయిస్తుంది కదా.
రైట్, చాలా బాగుంది రమ్మగారు. నమస్తే అండి.
కథ కంచికి మనం ఇంటికి.
నమస్తే.
నమస్తే.